ఇక కంటోన్మెంట్ ప్రాంతానికి చెందిన ప్రైవేటు ఉద్యోగి సిటీ బస్సులో కార్యాలయానికి వెళ్తుండగా మార్గం మధ్యలో సెల్ ఫోన్ చోరీకి గురైంది. సమీపంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు బయలుదేరాడు. పక్కనే ఉన్న మిత్రుడి ఫోన్ తీసుకొని బ్యాంకు ఖాతాను నిలిపివేసేందుకు కస్టమర్ కేర్కి ఫోన్ చేశాడు. అప్పటికే అతడి బ్యాంకు ఖాతా నుంచి 1.5 లక్షలు విత్డ్రా చేసినట్లు చెప్పగానే ఉలికిపాటుకు గురయ్యారు. ఇక ముచ్చటపడి అప్పు చేసి కొనుక్కున్న ఖరీదైన సెల్ ఫోన్ చోరీకి గురైతే పోతే పోయింది, మరొకటి కొనుక్కోవచ్చు అనుకునేలోగా బాధితులకు ఊహించని షాక్ తగులుతుంది. బ్యాంకు ఖాతాలు ఖాళీ అవటమే ఇందుకు కారణం. ఫోన్లలోనే యూపీఐ యాప్ల నుంచి సొమ్ము కొట్టేస్తున్నారు. ఇక సికింద్రాబాదు రైల్వే స్టేషను, ఎంజీబీఎస్, రైతు బజారు, వారాంతపు సంతలు జరిగే సమయాల్లో తెర వెనక నుంచి పాత నేరస్తులు మైనర్లతో చోరీలు చేయిస్తున్నారు. ఫోన్ చేతికి అందగానే యూపీఐలో నగదును చేజిక్కించుకునేందుకు అనువైన మార్గాలను ఉపయోగించుకుంటున్నారు. మరో నెంబరు నుంచి ఫోన్ చేయగానే తమ వద్ద భద్రంగా ఉందని చెబుతారు. ఇది నిజమని భావించిన బాధితులు సిమ్ కార్డు బ్లాక్ చేయకపోవటాన్ని అవకాశం చేసుకుని యూపీఐలోనే సొమ్మంతా ఊడ్చిపడేస్తారు. ఇక కొట్టేసిన సెల్ ఫోన్లను సొమ్ము చేసుకునేందుకు మొబైల్ దుకాణాల మెకానిక్లకు కమిషన్ ఆశ చూపి ఫోన్లను అన్లాక్ చేయిస్తున్నారు. ఫోన్ తమ ఆధీనంలోకి రాగానే కొట్టేసిన నెంబరు తెలుసుకుంటారు. అధిక శాతం ఫోన్ వినియోగదారులు యూపీఐ ఖాతాల పాస్వర్డ్, పిన్ నెంబర్లుగా ఫోన్ నెంబర్లలోనే మొదటి, చివరి అంకెలను ఉపయోగించటం కేటుగాళ్లకు కలిసొస్తుంది. యూపీఐ, బ్యాంకు యాపుల్లోకి చేరి నగదు నిల్వలు పరిశీలిస్తారు. సిమ్ కార్డు బ్లాక్ చేయకపోవడంతో తామే ఖాతాదారులుగా పేర్కొంటూ యూపీఐ, బ్యాంకు కస్టమర్ పాస్వర్డ్లన్నీ మార్చేస్తారు. బ్యాంకు, ఏటీఎం కేంద్రాలు, చిరు వ్యాపారులు, హోటళ్లు, పెట్రోల్ బంకుల వద్దకు చేరి నాటకాన్ని రక్తి కట్టిస్తారు. తమ కుటుంబ సభ్యులు, బంధువులు ఆసుపత్రిలో చేర్పిస్తామని, అత్యవసరంగా డబ్బు కావాలంటూ యూపీఐ నుంచి బదిలీ చేస్తామని, ఏటీఎం నుంచి తీసేస్తే చాలంటూ ప్రాధేయపడతారు. ఇక ఫోన్లు కనిపించటం లేదని చోరీకి గురైనట్లు పోలీసులను ఆశ్రయించే వారిలో విద్యార్థుల నుంచి సినీ, రాజకీయ, వ్యాపార ప్రముఖులు ఉంటున్నారు. యూపీఐ, బ్యాంకు యాప్ల్లో నుంచి నగదు మాయమైందంటూ వస్తున్న బాధితులు పెరుగుతున్నారని పోలీసులు చెబుతున్నారు. ప్రయాణ సమయంలో నిర్లక్ష్యం, దృష్టి మరల్చి చోరీలకు పాల్పడే ముఠాలు వీటిని తేలిగ్గా కొట్టేస్తున్నారని నగరానికి చెందిన ఒక ఏసీపీ విశ్లేషించారు. గ్రేటర్ 3 పోలీసు కమిషనరేట్ల పరిధిలోనే ప్రతి నెల 500 నుంచి 600 వరకు సెల్ ఫోన్లు మాయమవుతున్నాయంటూ వివిధ రూపాల్లో ఫిర్యాదులు అందుతున్నాయి. కొన్నింటికి గుర్తించి అందజేస్తున్నారు. అంతర్రాష్ట్ర దొంగల చేతికి చేరిన వాటి ఆచూకీ తెలిసినా రికవరీ చేయటం సవాలుగా మారుతుంది. 10,000 ఫోను కోసం ఇద్దరు కానిస్టేబుళ్లు 4 నుంచి 5 వేలు ఖర్చుతో పంపినా ప్రయోజనం ఉండలేదంటూ రాచకొండకు చెందిన ఒక ఇన్స్పెక్టర్ తెలిపారు. యూపీ, బీహార్ వంటి ప్రాంతాలకు పంపితే కొన్నిసార్లు ఎదురుదాడి జరిగే అవకాశం ఉందంటూ ఆయన ఆందోళన వెల్లబుచ్చారు.